ఎస్వీఎన్ కి స్వాగతం నా పేరు శ్రీషా 10 రోజుల సందర్భంగా పెట్టుకున్న ఆంత్య సమావేషంలో చంద్రబాబు ప్రభుత్వ పనితీరు కోసం మాట్లాడటం మానేసి తిరుమల తిరుపతి వెంకటేశ్వరిని లడ్డు ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని మాట్లాడారు ఆ మాటను ఖండిస్తున్నాను ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే పని వొచ్చ సత్యనారాయణ శాసనమండ్లి ప్రతిపక్ష నేత దాంతో ప్రసాదాలు చేయలేదను చెప్పారు ఇvalidate కొని సాక్షాత్తు చెప్పారు గత ప్రభుత్వాల్లో ఒక ఆచారం ఉంది మా ఎప్పటి నుంచో టీడీపీ టీడీలో ఒక ఆచారం ఉంది ఏ ట్యాంకర్ అయినా వస్తే దాన్ని వచ్చి మన టెస్ట్ చేయడము వివిధ ల్యాబల్లో వచ్చి దానికి క్రాస్ చెక్ చేయడము అది వాస్తవం అయితే బాగుంటే మన టీడీ నామ్స్ ప్రకారం ఉంటే దాన్ని వచ్చి ఎలా చేయడము లేకపోతే రిజెక్ట్ చేయడము రిజెక్ట్ చేసినాం కానీ మోతాదుకి మించి వస్తే దాని మీద వచ్చి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడము నిబంధన ప్రకారం చేయడం అనేది పోయి అది పోయి మరి పోను పోతే ఇంకా మళ్ళీ అది బాగోదు ఇది కదా అనమాయితే వస్తుందే జగన్మోహన్ గారు ప్రభుత్వంలోనూ పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు అంత ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనూ ఓ పద్నాలుగు ట్యాంకుల్ని రిజెక్ట్ చేశారు ఇది వాస్తవం కాదా ఇవి లెక్కలు తప్ప ఎందుకు ఇది అవసరం లేని సందర్భాన్ని అవసరం లేని సమస్యను తీసుకొచ్చి ఈ రకంగా ప్రజల మనోభావాలతో ఎందుకంటే ప్రపంచంలోనే మన మన శ్రీవారికి మన ఎంకడ మన సాక్షాత్ వెంకటేశ్వర స్వామికి ఉన్న ఆదరణ ఆయన మీద ఉన్న భక్తి ఆయనకున్న భక్తులు మరి ఎవరికి ఏ ఒక్క మతంలో కానీ ఏ ఒక్క దేని లేదు చెప్పుకోవడానికి మనందరం అందరం కూడా గర్వపడుతున్నాం ఆ నమ్మకానికి మనందరం కూడా తలమంచవలసిందే అటువంటి దేవుడి మీద దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చ జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది చాలా తప్పు అధికారం ఉంది వాస్తవాలు విషయాన్ని బయట తీసి వచ్చిన తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది అందులోనూ రాజకీయ ఉపన్యాసంలో మీరు మాట్లాడింది ఎక్కడా రాజకీయ ఉపన్యాసం మీ వంద రోజుల తాలూకా మీ చరిత్ర చెప్పుకోవడానికి మీ గణతని మీరు చెప్పుకోవడానికి పెట్టిన సమావేశంలో వాస్తవం కాదా చెప్పండి తప్పు కాదు ఇగో ఈ వంద రోజుల్లోనూ శాంతి భద్రతను చక్కగా పరిపాలించాం ఎక్కడ ముప్పై హత్యలు జరిగాయని చెప్పి మన ఆరోపిస్తుంది వైసీపీ పార్టీ కానీ ఎక్కడ ఒక హత్య కూడా రాజకీయ హత్య కూడా జరగలేదు ఈ వంద రోజుల్లోనూ ఎక్కడ బాలికల మీద వచ్చి అత్యాచారాలు జరిగాయి ఒక యాభై అత్యాచారాలు జరిగాయని డేట్తో సహా ఇస్తున్నారు కానీ వాస్తవం కాదు ఈ వంద రోజుల్లోనూ మా మేము ఇంతకు ముందు కంటే మధ్యాహ్న భోజన పథకంలో బ్రహ్మాండమైన భోజనం పెట్టాం కానీ అది ప్రతిపక్ష పార్టీ లేదు కలుసు ఆహారం పెట్టారని చెప్పి ప్రశ్నలో లేనిపోయిన రాసిస్తు రాసిస్తున్నారు పాస్తం కాదని చెప్పండి జరిగా లేదు ప్రజల ముందు పెట్టండి ప్రజలు నాయ నాణ్యతలు ప్రజలు తేర్చుకుంటారు లేదు మేము ఆరు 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 హామీలు ఇచ్చాము ఈ ఆరు హామీల్లోనూ మరి ఇవాళ ఒక్క ఒక్క హామీలే ఇప్పటివరకు నెరవేర్చాం మిగతా హామీలు వచ్చి తర్వాత నెరవేరుస్తాం ఆర్థిక పరిస్థితులు వచ్చి బాగులేవు పది లక్షలు అప్పు చేసింది అని చెప్పారు కదా మీరు పది లక్షల కోట్లు అప్పు చేస్తే రేపు బడ్జెట్లో బడ్జెట్ పెట్టండి బడ్జెట్లో తెలుస్తాయి కదా వాస్తవాలు నాకు తెలిసి ఏ రాష్ట్రము ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత మూడు నెలలు తర్వాత బడ్జెట్ లేకుండా ఏ రాష్ట్రం లేదు ఎందుకు పెట్టట్లేదు పెట్టండి అంతకుముందు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు అబ్బా రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రం ధరకు అప్పెంతో నాలుగు లక్షలు నాలుగు లక్షల యాభై కోట్లు ఉంది అదో అది వాస్తవం కాదు లేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు గిల్లు అన్నీ కలిపి మొత్తం ఒక ఎనిమిది లక్షల వరకు కూడా అప్పులు ఉన్నాయో లేదో అది వాస్తవము ప్రతిపక్షం చెప్పినట్లు కాదు మీరు చెప్తున్నట్లు పది లక్షలు అప్పు ఉందో అది వాస్తవమో ఏ విషయం తెలుస్తుంది అయిపెట్టకంట ఎంతసేపు పాసిక తెలుసుకొని ఎవరి మీద బురద చల్లాలని అని చెప్పండి ఎంతవరకు న్యాయం ఎంతవరకు సంబంధించిన చెప్పండి మాస్ కదా లేదు నేను వచ్చి అమ్మ అమ్మఒడి వచ్చి ప్రతి పత్తి పిల్లకి పదిహేను వేల రూపాయలు ఇస్తాన్నాను కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేవు అందుకే దీని వచ్చి పోస్ట్ పోన్ చేశాను ఇప్పుడు కాదు ఇంకో మూడు నెలలు పోస్ట్ పోన్ చేశాను అని మాస్ ధైర్యంగా చెప్పండి ఎప్పుడు ఇస్తారు చెప్పండి తప్పేముంది నువ్వు కొత్త పథకం అంటే ఇప్పుడు ఇచ్చుకో గొప్పవాడే పథక పథకం పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం మనం నెలలో ఇచ్చుకున్న డబ్బుని ఇప్పుడు ఎవరైతే మన పిల్లలు ఫీజు ఎలా కట్టుకుంటారు తల్లిలో పిల్లల్ని పోషణ ఎలా చేసుకుంటారు ముందు పదిహేను వేలు ఇచ్చి తర్వాత నువ్వు ఇస్తానన్నా అమ్మ ఆ పిల్లకి బర్యానీ ఆ పిల్లకి బర్యానీ తల తీసుకో ఉంది యాడ్ చేసుకోండి రైతులకు వచ్చి అకాల వర్షాలు వచ్చాయి అధిక వర్షాలు వచ్చాయి రైతులకు మదుపులు లేవు ఇంతకుముందు ఇచ్చిన మరి రైతు భరోసా ఇంతకుముందు ఇచ్చారు అది ఇవ్వండి అందగల తర్వాత మీరు ఇచ్చిన ఏదైతే యాడ్ చేస్తున్నారో యాడ్ చేసిన తర్వాత ఇచ్చుకోండి వేడి నీళ్ళు సన్నీళ్ళు లాగానే ఉంటాయి అది చేయలేదు సరే మీ విధానం మీకుంటుంది ప్రజలు మిమ్మల్ని గెలిపించారు ప్రజలు గెలిపించిన తర్వాత మీ విధానాలు మీ మీ ఆలోచన ప్రకారం మీ ప్రభుత్వాలు మీరు నడుస్తాయి ఓకే ప్రజాస్వామ్యంలో అది ప్రక్రియ ఓకే ఇప్పుడు లేదు మా విధానం వచ్చి ఇవాళ ఇచ్చాం మేము నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత అవన్నీ మేము నెరవేరుస్తాం అది మా విధానమే ఓకే ఫైన్ చెప్పండి ప్రజలకి దానికోసం డైవర్షన్ కోసం ఇవన్నీ ఎందుకండి కాదు కదా ఆ డైవర్షన్ చేయడం తప్పు కదా